అందరికీ నమస్కారం. ఒక జనసేన కార్యకర్తగా కాదు, ఒక ప్రభుత్వానికి సంబంధించిన ఎమ్మెల్సీగా కాదు, లేకపోతే ఒక కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తిగా కాదు, ఒక సినిమా మనిషిగా కాదు, ఒక మామూలు హ్యూమన్ బీయింగ్గా నేను ఈ మాట మాట్లాడుతున్నాను. దీంట్లో ఎవరికైనా సరే వివాదాస్పదం చేయాలనుకుంటే అది మీ వ్యక్తిగత ఇష్టం. కానీ ఒక విషయం మాత్రం మీతో స్పష్టంగా చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఈ మధ్యకాలంలో ఆడపిల్లల వస్త్రధారణ మీద చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. ఓపెన్గా మాట్లాడాలంటే ఈ మధ్యకాలంలో శివాజీ మాట్లాడాడు. Shivaji is not my target. ఒకవేళ ఎవరన్నా సరే శివాజీ నా టార్గెట్ అనుకుంటే అది మీ ఇష్టం. కానీ ఒక టైప్ ఆఫ్ మన సమాజంలో ఒక రక ఒక రకమైన రుగ్మత వెళుతుంది. అదేంటంటే moral policing. It's called moral policing. ఎంత మిత్తులో బతుకుతున్నారంటే సామాన్య జనం చాలామంది చాలామంది ఈ ఈ మేల్ చావనిస్టిక్ సొసైటీ, మగ అహంకారంతో ఉన్నటువంటి మన సమాజం, ఆడపిల్ల ఎలా ఉండాలి, ఆడపిల్ల వస్త్రధారణ ఎలా ఉండాలి, ఆడపిల్లలు ఎలా మాట్లాడాలి, ఆడపిల్లలు ఏం మాట్లాడాలి, ఏమి మాట్లాడకూడదు, దీని మీద ప్రతి ఒక్కడు, అతను పండితుడు కానించి పామరుడు దాకా ప్రతి ఒక్కడు ఆడపిల్ల ఎలా ఉండాలో మాట్లాడతారు. ఫస్ట్ పాయింట్, దీన్ని మోరల్ పోలీసింగ్ అంటారు. ఇది ఎగ్నెస్ట్ కాన్స్టిట్యూషన్. ఒక ఆడపిల్ల ఇలాంటి వస్త్రధారణ చేసుకోకూడదు, ఒక ఆడపిల్ల ఇలాంటి వస్త్రధారణ చేసుకోవాలి అని చెప్పడానికి మీకేం హక్కు ఉంది? ఏ రైట్ ఉంది మీకు? అంటే మగవాడు కాబట్టి ఎవరి గురించి అని ఏదన్నా స్వేచ్ఛగా మాట్లాడతారా? దురదృష్టం ఏంటంటే ఇలా మాట్లాడే మగవాళ్ళకు కూడా ఆడవాళ్ళ నుంచి ఒక రకమైన మద్దతు లభిస్తుంది. మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఖచ్చితంగా వాళ్ళ మనసు నుంచి వచ్చింది కాదు, అందరి యాక్సెప్టెన్స్. భర్త ఏమనుకుంటాడో, ఆ చుట్టుపక్కల మగవాళ్ళు ఏమనుకుంటారో, ఇంకొక వ్యక్తులు ఏమనుకుంటారనే మాట్లాడే ఆడవాళ్ళే తప్ప ఇన్నర్గా ప్రతి ఆడబిడ్డకి ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది. ఎలాగో ఒక ఆడపిల్ల డ్రెస్ ఇలా ఉండాలని మనం అడుగుతాం, ఎలాగో ఒక ఆడపిల్ల ఈ డ్రెస్ వేసుకోవాలని చెప్తాం. ప్రపంచంలో ఫ్యాషన్ అనేక రకాలుగా మారుతుంటుంది, అది ఎలాగైనా ఉండొచ్చు. దయచేసి మన చెల్లెలు, మన తల్లి, మన చెల్లెళ్ళు అందరూ మనవాళ్లే, మన బిడ్డలే. ఆడపిల్ల కాబట్టి ఆ అమ్మాయి ఇలా ఉండాలని చెప్పే హక్కు మనకు లేదు. నేను ఇవాళ మీ అందరి ముందు కనుక, ఒకప్పుడు నేను కూడా అలాంటి ఇన్ఫ్లుయెన్స్లో ఉండి తర్వాత రియలైజ్ అయ్యే తప్పు కదా, నాకేం హక్కు ఉంది, ఒక ఆడబిడ్డ ఇలా ఉండాలి అని చెప్పే హక్కు నాకేముందని చెప్పి నేను మార్చుకొని నేను అటువైపు వెళ్తే నాకు ఇంకొక రకమైన ప్రపంచం కనపడింది. అరే వాళ్ళు ఏం తప్పు చేశారయ్యా, వాళ్ళు ఏం తప్పులు చేశారని చెప్పి వాళ్ళని అడ్డగోలుగా మీద పడిపోతున్నాం.
ఇలా డ్రెస్ వేసుకోవాలి, వేసుకోకపోతే చాలా వాళ్ళని ఒక తప్పుడు క్యారెక్టర్లాగా ఎలా ట్రీట్ చేస్తారు? సరే, ఒక విషయం చెప్తున్నాను. ప్రపంచవ్యాప్తంగా ఉన్న విషయం ఏంటంటే ఆడపిల్లల మీద జరిగేటువంటి అట్రాసిటీస్ వాళ్ళు వేసుకున్న వస్త్రధారణ మీద కాదు, మగవాడి యొక్క క్రూరత్వం, మగవాడి యొక్క బలం, పశుబలం వీటి మీద దీనికి తగ్గట్టుగా వాడి పశుబలానికి వాడి క్రూరత్వానికి తగ్గట్టుగా ఆడపిల్లలు బలైపోతారు తప్ప ఏ ఆడపిల్ల కూడా వస్త్రధారణ మీద అవ్వలేదు. ఇది మిత్. మీరు కావాలంటే ఏ ఛానల్ చూడండి, ఏ యూట్యూబ్లో కొట్టండి, లేకపోతే ఏ గూగుల్లోనే వెతకండి, చరిత్ర చూసుకోండి. ప్రతివాడు స్టేజ్ ఎక్కేసి ఆడపిల్ల ఇలా ఉండాలి అలా ఉండాలి, ఎవరు మీరు ఎవరు చెప్పడానికి ఆడపిల్ల ఎలా ఉండాలని? బతకనేయండి. ఏ మగాడితో సమానంగా బతికే హక్కు లేదా ఆడపిల్లలకి? ఏ వాళ్ళకి నచ్చిన డ్రెస్ వేసుకునే హక్కు లేదా? సెక్యూరిటీ అనేది ప్రతి ఒక్కరి హక్కు, ప్రతి ఒక్కరి హక్కు, ఆడ కానీ మగ కానీ. అయితే ఎస్పెషల్లీ ఆడపిల్లలు రక్షించాల్సినటువంటి వ్యవస్థలు, ఆడపిల్లలు రక్షించాల్సినటువంటి పరిస్థితులు లేవు. అంటే మోస్ట్ ఇన్సెక్యూర్డ్ ప్రపంచంలోని ఇంకా మనం ఉన్నాం. నా యొక్క కన్సర్న్ ఏంటంటే మీరు మీరు ఎలాగైనా ఉండండి అమ్మా, ఎంత స్వేచ్ఛగానే ఉండండి, ఎలాంటి వస్త్రధారణను చేసుకోండి, కానీ మీరు అది అది సెలబ్రిటీ అవనండి, సినిమా యాక్ట్రెస్ అవనండి, పొలిటికల్ పాలిటిక్స్లో ఉన్నటువంటి ఫీమేల్ అవనండి, చిన్నపిల్లలు అవనండి, పెద్దోళ్ళు అవనండి, మీరు బయటికి వెళ్ళేటప్పుడు, మీరు వెళ్ళాల్సినప్పుడు ప్రాపర్ రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేసుకోండి. వ్యక్తిగతంగా మిమ్మల్ని మీరు రక్షించుకునేటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసుకోండి. మీరు అవసరమైతే ఒక ఆత్మరక్షణ సంబంధించినటువంటి విద్యలను నేర్చుకోండి, లేదా ప్రాపర్ ప్రొటెక్షన్ అంటే ఒక సెక్యూరిటీ పెట్టుకున్న ముందుకెళ్ళండి. మన దురదృష్టం, మన కర్మ ఏంటంటే ఇంకా మేల్ చావనిస్టిక్ పిగ్స్ ఉన్నటువంటి మన సమాజం ఇది. దుర్మార్గులైనటువంటి మగ జాతి ఉన్నటువంటి సమాజం ఉంది. ఎలా పడితే అలాగ అవకాశం దొరికితే చిన్న పెద్ద తేడా లేకుండా పశువుల్లా ప్రవర్తించేటువంటి మనస్తత్వం చాలా మంది మగవాళ్ళలో ఉంది. పబ్లిక్లో ఒకేసారి గుంపుగా చేసేటువంటి అకృత్యానికి మేము దొరకమనేటువంటి మనస్తత్వంలో ఉన్నారు. మీరు మీరు ఎలా ఉండాలో అలా ఉండండి, మీకు ఎలా కావాలో అలాగే ఉండండి, ఎలాంటి డ్రెస్ వేసుకోవాలో అలాగే వేసుకోండి, తప్పే లేదు. చెడ్డ పనులు చేయకండి, యాంటీ సోషల్ ఎలిమెంట్స్గా మారకండి, క్రైమ్ చేయకండి, ఇది చెప్పండి మీరు. అంతేగాని ఇలాంటి డ్రెస్ వేసుకోవద్దు, ఇలా ఉండొద్దు, ఎలా హక్కు ఉందండి మనకి? మగవాళ్ళకి ఏ హక్కు ఉందండి? మహా చెప్పాలనుకుంటే అమ్మ మీ మీద ఎవరన్నా అటాక్ చేస్తే తిరిగి కొట్టగలిగేటువంటి శక్తిని సంపాదించుకోండి.
డిఫెన్స్ నేర్చుకోండి. ఇది ఇది ఒళ్ళంతా బట్టలు కప్పుకున్న ఆడబిడ్డలకి ఇదే వర్తిస్తుంది. ఒక స్టైల్గానో లేకపోతే ఒక మోడల్ మోడర్న్గా ఆడుకున్న డ్రెస్ వేసుకున్న ఆడపిల్లలకి ఇదే వర్తిస్తుంది. దీనికి మగవాడి యొక్క చండాలమైనటువంటి మనస్తత్వం చాలా, అంటే not all male, suppose కొంతమంది క్రూయల్, ఒక ఒక ఆడదాన్ని విలాస వస్తువు చూసే ప్రతి మగ వెధవకి చెప్తున్నాం, వాళ్ళకి ఏ అయినా ఒకటే, ఒళ్ళు నిండా బట్టలు కప్పుకున్నా ఒకటే, మోడర్న్గా స్టైల్గా బట్టలు వేసుకున్న ఆడది ఒకటే. వాళ్ళు కొంతమంది గురించి ఆడపిల్లలు ఇలా ఉండాలి అలా ఉండాలి చెప్పడానికి ఏంటి? మీరు ఒక్కసారి వడ్డాది పాపయ్య గారి బొమ్మలు చూసారా? మన అజంతా శిల్పాలు చూసారా? చాలా స్టైలిష్గా మోడర్న్గా ఉంటాయి. అంటే ఆడదానికి వస్త్రాలంకరణ అనేది ఆయా సమాజాల యొక్క కల్చర్ని బట్టి మారుతుంటుంది. ప్యాంటు షర్ట్ వేసుకుంటే తప్ప, చుడిదార్ వేసుకుంటే తప్ప, లేకపోతే మోడర్న్గా మిడ్డీ వేసుకుంటే తప్ప, ఇది వాళ్ళ తప్పు కాదు. వాళ్ళకి సరిగ్గా రక్షణ కల్పించలేకపోవటం, రాజ్యాంగమైనటువంటి మన ప్రభుత్వ వ్యవహారం వాళ్ళకి సరిగ్గా రక్షణ కల్పించకపోవటం ప్రభుత్వ వైఫల్యం అవుతుంది. దాన్ని ఎంకరేజ్ చేసి దాన్ని దాన్ని అడ్డు అడ్డుగా తీసుకొని ప్రభుత్వం యొక్క వైఫల్యాన్ని అడ్డుగా పెట్టుకొని దాన్ని చెలరేగిపోయే దుష్కర మూకల యొక్క పని తప్ప ఆడపిల్లల తప్పు కాదు. ఆడపిల్లలు వేసుకునే డ్రెస్సు వల్ల ఆడపిల్లల మీద అత్యాచారం జరుగుతుందని మీరు మీ పనికి మాలిన కామెంట్లను సపోర్ట్ చేసుకుంటూ మాట్లాడే మాట ఇది. మారిపోతుంది సమాజం. ఏఐలోకి వచ్చాం మనం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లోకి వచ్చాం. ఇంకా ఆడపిల్ల ఇలాగ ఉండాలని చెప్పి మనస్తత్వం ఉన్న మగవాళ్ళని ఖండించండి. ఇన్ని కబుర్లు చెప్తున్నారు. నేను ఒకసారి లాంగ్ బ్యాక్ చెప్పాను, ఒక ఇద్దరు మహానుభావులు, ముగ్గురు మహానుభావులు మాట్లాడిన మాటలు చెప్పాను. వాళ్ళు ఇలాగే కామెంట్ చేశారు, అప్పుడు వాళ్ళకి ఆన్సర్ చెప్పాను. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, ఆడదాన్ని అవమానించిన ఏ ఒక్కడు కూడా బాగుపడలేదు మన పురాణాల ప్రకారం. ద్రౌపదిని నడి సభలో అవమానించిన ప్రతి కౌరవుడు సర్వనాశనం అయిపోయాడు, ఇంక్లూడింగ్ భీష్మాచార్యుడు, ద్రోణాచార్యుడితో సహా. ఇప్పుడు నేను మాట్లాడిన నాకు వంద కామెంట్లు పెడతారు మీరు, నాకు తెలుసు. అయినా నేను నా ఓపెన్ నేను నా వాయిస్ ఓపెన్ చేయకపోతే తప్పు చేసిన అవుతాను. చాలామంది ఆడబిడ్డలు వాళ్ళు ఎన్ని బాధలు పడి ఎంత చేసి ఇలా ముందుకు వస్తున్నారు. వాళ్ళకున్న వ్యక్తిగత సమస్యలు ఉంటాయి. ఒక ఆడపిల్లకి సంబంధించినటువంటి ఎన్నో రకాల ఇష్యూస్ ఉంటాయి. వాటన్నింటినీ కాదనుకుని సమాజంలో కొంచెం బతుకుతున్నారు. ఐఏఎస్లు అవుతున్నారు, ఐపీఎస్లు అవుతున్నారు, లేకపోతే పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉన్నారు, సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు, లేకపోతే క్రియేటివ్ ఇండస్ట్రీలో ఉన్నారు, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలో ఉన్నారు. ఆడదాన్ని గౌరవించిన ప్రతి ఒక్కడు గొప్పోడయ్యాడు. ఆ గొప్ప గురించి కూడా మాట్లాడండి, రెస్పెక్ట్ ఇవ్వండి అయ్యా మా తోటి ఆడపిల్లలకి. మహా అయితే మీరు ఏం చెప్పాలి ఆడపిల్లలకి? అమ్మా మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకునేటువంటి స్తోమతలో స్థితిలో ఉండండి, మిమ్మల్ని మీరు రక్షించుకోండి, లేదా రక్షణగా మనుషులను తీసుకెళ్ళండి.
ఏదో ఒకటి చేయండి. కాకపోతే ఏంటంటే మీకు ఇంత చుట్టుపక్కల ఇంత కరుడు కట్టినటువంటి దుర్మార్గమైన కామాంధులైనటువంటి సమాజంలో కొంతమంది ఉన్నప్పుడు వాళ్ళని మిమ్మల్ని మీరు రక్షించకుండా ఏర్పాటు చేసుకోండి. మీకు ఒక తమ్ముడుగానో, ఒక అన్నగానో, ఒక తండ్రిగానో, ఒక సోదరుడుగానో ఇది నా రిక్వెస్ట్ తప్ప మీరు ఇలా ఉండాలని మాత్రం చెప్పటం పెద్ద క్రైమ్. ఆడపిల్లలు ఉండాలని చెప్పేది పెద్ద క్రైమ్, వెరీ బిగ్ మిస్టేక్ ఇది. ఇలాంటి దాన్ని మాట్లాడినందుకు ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వం పక్కన పెడితే, ఇలాంటి మాట్లాడినందుకు ఈ మాటలు సపోర్ట్ చేసేటువంటి స్త్రీల గురించి నాకు బాధ అనిపిస్తుంది. ఇలా మాట్లాడతారా? మీ తోటి ఆడపిల్లను ఒకడెవడో అంటే వాడికి సపోర్ట్ చేస్తారా మీరు? అలాంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన సపోర్ట్ చేస్తారా? కమాన్, మా బయటకు వచ్చి ఓపెన్ చేయండి మీ మౌత్, మీ వాయిస్ ఓపెన్ చేయండి, ఫైట్. ఈ చాదస్తపు మెంటాలిటీ ఉన్నటువంటి మగ వెధవలకి, ఇలాంటి ఆలోచించే సన్నాసులకి, అలాగే ఇలాగ దాన్ని సపోర్ట్ చేసే పిచ్చి వాళ్ళు ఆడవాళ్ళు, ఆ మగవాళ్ళ యొక్క అణిచివేతకు గురైతున్న ఆడవాళ్ళు మాట్లాడే మాటలకి మీరు ఎదురిచ్చి మాట్లాడండి అమ్మా. Please come and voice out. ఎంతసేపటికి సమాజంలో ఇలాగా ఆడబిడ్డలు విక్టిమ్స్ అయిపోయారు, ఎన్ని రకాలుగా అవమానించబడుతున్నారు, హింస చేయబడుతున్నారు, హింస పెట్టబడుతున్నారు. వాళ్ళని మీరు సపోర్ట్ చేయాలి. వాళ్ళని సపోర్ట్ చేయకుండా వాళ్ళ మీద అట్రాసిటీస్ చేసే వాళ్ళని సపోర్ట్ చేస్తారేంటి? ఆడబిడ్డలు కదా, ఎవరైతే నష్టపోయారో వాళ్ళు కదా మీరు సపోర్ట్ చేయాలి. ఒక మాల్లో ఒక ఆడబిడ్డ మీద అవమానించిన ఆ మగాళ్ళని కెమెరాలో పట్టుకొని ఎవడెవడో ఎరగదీస్తే, మధ్యలో ఎరగదీస్తే చెప్పుతో సెంటర్లో కొట్టుకుంటూ తీసుకెళ్ళాలి కదా. అది కదా మీరు చేయాల్సిన పని. వాళ్ళని అడగాలి కదా, వాళ్ళని శిక్షణ చెప్పాలి కదా. నువ్వు జాగ్రత్తగా ఉండు, నువ్వు జాగ్రత్తగా ఉండు. ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎందుకు ఉండాలి? ఇప్పుడు ప్రతిసారి ఎప్పుడు విక్టిమ్ అయిపోయిన ఆడబిడ్డల మీదే మీరు క్రైమ్ నేరం మోపుతుంటే, వాళ్ళే తప్పు అంటుంటే, అంటే అంటే పర్లేదు, ఆడబిడ్డల మీద క్రైమ్ చేసిన తప్పులేదు, వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, మగవాళ్ళు మాత్రం ఏమనకూడదా? వాళ్ళకి చెప్పండి, దుర్మార్గం చేసిన ఆడబిడ్డల మీద దుర్మార్గం చేసిన మగ చెప్పు తీసుకుంటే మాట్లాడండి మీరు దమ్ముంటే. అంతేగాని ఎవరైతే నష్టపోయారో వాళ్ళను అనకండి. ఆ స్థానంలో మన బిడ్డలు ఉంటే ఎంత బాధపడతామో అది ఆలోచించండి. ఈ మోరల్ పోలీసింగ్ నుంచి మీరు బయటపడేదాకా మీరు మనుషులు కాదు. Moral policing is a bloody nasty thing. ప్రపంచం అంతా ఆడబిడ్డలంతా సఫర్ అవుతుంది మోరల్ పోలీసింగ్. ఇక ఈ మోరల్ పోలీసింగ్ ఎక్కువ ఆడపిల్లల మీదే రుద్దపడుతుంది, ప్రపంచవ్యాప్తంగా ఆడపిల్లల మీద రుద్దపడుతుంది. ఎవరైతే సమాజంలో గొప్పగా మాట్లాడుకున్న వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి చెప్పండి, వాళ్ళందరూ వచ్చి మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇంత ఎంతకాలం ఆడపిల్లల మీద ఈ అణిచివేత మీరు అవలంబిస్తారు? ఎంతకాలం వాళ్ళు అణిచివేస్తారు?
అలా అని చెప్పి సాంప్రదాయాలు వదలమని చెప్పలా. మీరు సాంప్రదాయాలు ఫాలో అవ్వండి, రిచువల్స్ ఫాలో అవ్వండి, మీ మీ గౌరవనీయమైనటువంటి మీ మతాల్ని ఫాలో అవ్వండి. కానీ స్వేచ్ఛ, డ్రెస్ అనేది ఒక వ్యక్తిగత స్వేచ్ఛ. ఒక ఆడపిల్ల ఎలా కనపడాలి, అందంగా కనపడాలి అనుకోవటం తప్పులేదు. అది అమ్మాయి యొక్క వ్యక్తిగత విషయం. అమ్మాయి మితిమీరి ప్రవర్తిస్తే లా అండ్ ఆర్డర్ ఉంది, లా అండ్ ఆర్డర్ చూసుకుంటుంది. అలాంటి ఆడపిల్లలకి రక్షణ కల్పించడంలో విఫలమైనటువంటి రక్షణ వ్యవస్థ ఏమో తప్పు అవుతుందేమో, కానీ ఆడపిల్లలు తప్పు కాదు. ఆడబిడ్డలకి నాలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నాం, ఇంకా చాలామంది ఉన్నాం. నా అదే చెప్తున్నాను, మీరు మీకోసం మేము ముందుకు వస్తాం, మాట్లాడతాం. యాక్చువల్గా నాకు ఎవరు మాట్లాడతారు ఏదో, నేను మాట్లాడాల్సిన టైం ఇది. This is my responsibility towards women. ప్రతి తల్లి, ప్రతి బిడ్డ ఆడది లేకపోతే మగాడు లేడు కదా. ఎలాగ మనం ఒక ఆడపిల్లను అవమానిస్తాం? ఒక ఆడపిల్లను అవమానించినప్పుడు నా తల్లి గుర్తురాదా, నా చెల్లి గుర్తుకు రాదా, నా బిడ్డ గుర్తుకు రాదా? ఇదే చెప్తున్నాను. ఇలాగ ఎవడైతే సమాజంలో ఆడపిల్ల ఇలా ఉండాలని చెప్పారో వాళ్ళకి చెప్పు తీసుకొట్టేలాగా మీరు సమాధానం చెప్పకపోతే, ఇప్పటికైనా మీరు వాయిస్ అవుట్ చేయకపోతే మిమ్మల్ని మీరే నష్టపరుచున్నట్టమ్మా. ఇవాళ నేను వచ్చి మాట్లాడుతున్నా కదా, ఒక మీ మీ తోటి తండ్రి అనుకోండి, తమ్ముడు అనుకోండి, అన్న అనుకోండి, ఏదో అనుకున్నాను, మాట్లాడుతున్నా. మీరు ఇప్పటికైనా మీరు బయటకు వచ్చి మాట్లాడండి ఖచ్చితంగా. ఇవాళ నాకు I have to appreciate women commission, వాళ్ళు ఫైట్ చేస్తారు, అడుగుతున్నారు. అలాగే కొంతమంది ఆడపిల్లలు అడుగుతున్నారు. అడిగే వాళ్ళని తప్పంటారండి, నాన్ సెన్స్. ఫైట్ చేయండి అమ్మా, మాలాంటి వాళ్ళు మీకు ఎప్పుడు సపోర్టే ఉంటాం. Please fight, please fight against this inhumanity. ఈ దమనకాండకు లేదా ఈ దుర్మార్గం ఆలోచనకు మీరు ఫైట్ చేయండి అమ్మా. But come out, voice out please తల్లి. నమస్కారం.
ఈ మధ్యకాలంలో సినిమా యాక్టర్ శివాజీ ఏదో అతనికి డయాస్ మీద ఆడవాళ్ళని వస్త్రధారణ మీద కామెంట్ చేస్తాడు. ఆ వస్త్రధారణ కామెంట్తో పాటు చాలా వ్యంగ్యంగా ఒక స్త్రీని అవమానించేటటువంటి రీతిలో కన్నా పది రెట్లు అవమానించేటటువంటి పదం మాట్లాడాడు. స్త్రీ మీ సామానులు అని స్త్రీ అవయవాల్ని చాలా వ్యంగ్యంగా మాట్లాడుతూ సభ్య సమాజం అసహించుకునేటటువంటి పదజాలాన్ని వాడినటువంటి శివాజీని తనకు తాను రియలైజ్ అయ్యి సారీ చెప్పి మరలా తను యాక్ట్ తన కార్యక్రమాన్ని తను ముందుకు నడిపించుకున్నాడు. కాకపోతే దాన్ని బేస్ చేసుకొని ఈ మధ్య మరలా ఈరోజు చూసా సినిమా యాక్టర్ నాగేంద్ర బాబు అలాగే కూటమి సర్కార్లో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్సీగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నాగేంద్రబాబు ఇంకా అసహ్యంగా మగ వెధవలు, మగవాళ్ళు, మగవాళ్ళని ఏకవచనంతో దుర్మార్గులు అంటూ చిత్రీకరిస్తూ ఆడవాళ్ళు ఇష్టం వచ్చినట్టు బట్టలు కప్పుకుంటారు, ఆడవాళ్ళు ఇష్టానుసారం వేసి తిరుగుతారు, మీరెవరు మాట్లాడడానికని వాళ్ళని అనుకూలంగా మాట్లాడుతున్నారో, వాళ్ళని పాడు చేయడానికి మాట్లాడుతున్నాడో, అసలు స్త్రీ జాతి ప్రతిష్ట కాపాడడానికి మాట్లాడుతున్నాడో అర్థం కానటువంటి మాటలు అతను ఏదో ప్రెస్టేషన్లో మాట్లాడుతున్నాడు. వాస్తవానికి నాగేంద్రబాబు గారు తెలుసుకోవాల్సినటువంటిది ఒకటి ఉంది. స్త్రీకి చాలా ప్రాధాన్యత ఉంది ఈ భారతదేశంలో, ఈ భారతీయ గడ్డ మీద. స్త్రీ అంటే మాతృ మాతృత్వాన్ని కనపడుతుంది, అలాగే భార్యగా తన పాత్ర పోషిస్తుంది, సోదరిగా తన పాత్రను పోషిస్తుంది, అన్ని రకాల పాత్రలు పోషించి ఈ సమాజాన్ని మెప్పించేటటువంటి ఒక గొప్ప వనిత ఎవరన్నా ఉన్నారంటే ఈ సమాజంలో స్త్రీయే. అలాంటి స్త్రీని ఇష్టం వచ్చినట్టు బట్టలు వేసుకోండి అనే ఇష్టం వచ్చినట్టు తిరుగుతారు వాళ్ళు. అవసరమైతే ప్రొటెక్షన్ పెట్టుకోండి, ప్రొటెక్షన్ పెట్టుకుని తిరగమని మిమ్మల్ని చట్టసభలకు పంపించింది. స్త్రీకి మేమున్నాం, మా ప్రభుత్వం ఉంది, నేను రక్షణ కల్పిస్తానని మాట్లాడకుండా సిగ్గులేని మాటలు మాట్లాడుతూ అతను ఏదో స్త్రీని అవమానిస్తున్నాడా, స్త్రీని కాపాడే చర్య చర్యలో భాగంగా మాట్లాడుతున్నాడా అర్థం కానటువంటి మాటలు మాట్లాడుతున్నారు. మొట్టమొదటి మీరు మాట్లాడినటువంటి మాటలు ఒకసారి మీ మాటలు మీరే వినండి. కానీ మా పూర్వకాలంలో మగవాడు గోచి పెట్టుకుని తిరిగేవాడు, అది తప్పు కాదు. ఆ స్త్రీ అలా తిరగలేదు, స్త్రీకి మరుగుంది, ఆ మరుగు ఉంది కాబట్టి వస్త్రధారణలో కాస్త కప్పుకొని మట్ట ఉండడంలో తప్పు లేదని ఈ సమాజం, ఈ భారతీయ సమాజం కొన్ని కట్టుబాట్లు ఉన్నాయి. అలాగే ఇక స్త్రీ విషయానికి వస్తే స్త్రీని కాపాడుకోలేనటువంటి సమాజం, స్త్రీని గౌరవించినటువంటి సమాజం, ఈ సమాజమే అనాగరిక సమా సమాజం అయిపోతుంది. మొట్టమొదటి మీరు ప్రజాప్రతినిధిగా ఉంటూ ఇలాంటి చేతకాని మాటలు మాట్లాడడం మొట్టమొదటి తప్పని మేము రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీని తెలియజేస్తున్నాం. అలాగే మొట్టమొదట ఆ శివాజీ మాట్లాడినటువంటి మాటలు కానీ, ఈరోజు స్త్రీని విచ్చలవిడిగా తిరుగు, నీ ఇష్టానుసారం తిరుగు, నీకు స్వేచ్ఛ ఉంది అని ప్రోత్సహిస్తూ మాట్లాడేటువంటి నాగబాబు కూడా మొట్టమొదటి ఈ సమాజానికి క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కానీ స్త్రీని గౌరవించుకోవాలి, స్త్రీని మేము కాపాడతాం, స్త్రీని భద్రతగా కాపాడేటటువంటి ఏకైక సమాజం అని చెప్పుకోకుండా స్త్రీని విచ్చలవిడిగా తిరిగిని ఏం మాట్లాడతారండి ఈ నాగేంద్రబాబు? అందులోని మరో విషయం ఏంటంటే, సినీ పరిశ్రమ నుంచి మీరు మాట్లాడుతున్నారా, లేదు మరలా ఇంకొకటి ఒక నాయకుడిగా మాట్లాడడం లేదు, నేను ఒక సామాన్య మనిషిగా మాట్లాడుతున్నాను, ఇదేనా? మీకు ఒక కుటుంబం ఉంది కదా, విచ్చలవిడిగా తిరుగు, ఇష్టానుసారం బట్టలు వేసుకుని తిరుగుతారు ఆడవాళ్ళు, మీరెవరు అడగడానికని సమర్థిస్తూ మాట్లాడతావా? మీకు ఒక కుటుంబం లేదా? అన్ని కుటుంబాలు పాడవమని చెప్తారా?
ప్రతి కుటుంబానికి ఒక పరువు ఉంటుంది. ఆడబిడ్డ అంటే ఇంటికి పరువు, ప్రతిష్ట. ఆ బిడ్డలను మీరు రాంగ్ ట్రాక్ పట్టిస్తారా? తప్పుడు మాటలు మాట్లాడి సమాజాన్ని మీరు పాడైనట్టు ఈ వ్యవస్థను పాడు చేయడానికి మీరు కంకణం కట్టుకోకండి. కానీ శివాజీ మాట్లాడినటువంటి మాట స్త్రీ అవయవాలను సామానాన్ని సంబోధించడం ఎంత తప్పో, నువ్వు స్త్రీ విచ్చలవిడిగా తిరగండి, ఎలాంటి బట్టలైనా వేసుకోండి, మీకు రిస్ట్రిక్షన్స్ ఏమీ లేవని ఇష్ట ఒక తప్పుడు సందేశాన్ని ఇచ్చినటువంటి నాగబాబు కూడా ఈ జాతికి క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. మా వా మా వా మా వెర్షన్ ఒకటే, స్త్రీని కాపాడుకోవాలి. స్త్రీ అంటే కుటుంబానికి పరువు, ప్రతిష్ట, ఈ సమాజానికి ఆదర్శం. అంత గొప్ప ప్రతిష్ట స్త్రీకి, మాతృత్వానికి ఉంది. అలాంటి స్త్రీని కామెంట్ చేయడం ఎంత తప్పో, స్త్రీని తప్పుడు దారిలో ప్రయాణించండి అని సూచించడం కూడా అంతే తప్పు. అందుకని మగవాడి మగవాడి వస్త్రధారణకి స్త్రీ వస్త్ర వస్త్రధారణకి చాలా తేడా ఉంటుంది. స్త్రీకి ఒక మరుగు ఉంటుంది, మగవాడు కాస్త మరుగుని దాటి ప్రవర్తించినా తప్పు కాదు. ఇది అనాదిగా మనం అలవాటు పడినటువంటి ఒక సమాజం. కానీ నాగబాబు ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాకుండా మాట్లాడుతున్నారు. దీని మీద చంద్రబాబు నాయుడు గారైనా స్పందించి అతనికి కాస్త క్లాస్ పీకండి. స్త్రీని స్త్రీ పట్ల అంత చులకనగా మాట్లాడడం. అలాగే శివాజీ అనే వ్యక్తికి కూడా ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి కాస్త మందలింపు వెళ్ళాలి. సామాన్ ఏంటి, వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా సా వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా సామాన్యాన్ని సంబోధిస్తాడా? ఈ సమాజంలో ఆడపిల్లల అవయవాల్ని సామాన్లను సంబోధిస్తావా? బుద్ధి లేని మాట్లాడు, బుద్ధి లేని ప్రకటనలు చేస్తూ వీళ్ళకి సిగ్గులేనటువంటి ఒక ప్రచారాన్ని సాగించుకుంటున్నారు. మరలా మొట్టమొదట నాగేంద్రబాబుకి నా శివాజీకి మా తరపుని ఒకటే ఒకటి చెప్తున్నాం, ఇలాంటి ప్రవర్తన, ఇలాంటి మాటలు మాట్లాడుతూ ముందు ముందు సమాజానికి చెడుగా, చెడు ఆదర్శవంతంగా మీరు నిలిస్తే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు మాత్రం చీవాట్లు పెట్టడం ఖాయం, మీకు సరైనటువంటి గుణపాఠం చెప్పడం ఖాయం. మీరు పాడవుతు మీరు పాడవుతుంది కాకుండా ఆ స్త్రీ వ్యవస్థనే నాశనం చేయాలనుకోవడం, కుటుంబ వ్యవస్థను నాశనం చేయాలనుకోవడం మొట్టమొదట ఈ శివాజీకి, ఈ నాగేంద్రబాబుకే జరిగింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యావత్ మహిళా లోకం, అలాగే కామెంట్లు పెడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా ముందు శివాజీని, ఈ నాగేంద్రబాబుని ఖండించేటటువంటి కామెంట్స్ పెట్టాలి. మన ఆడబిడ్డలను మనం కాపాడుకోవాలి కాపాడుకోవాలి. ఆంధ్రప్రదేశ్ మహిళా లోకం, అలాగే తెలంగాణ మహిళా లోకం దీని మీద ఖచ్చితంగా వీళ్ళిద్దరు తప్పుని ఏ ఏ ఏకరువు పెట్టాలని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం.